K S two three news channel ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్న ఛానల్ సీఈఓ కొండా శ్రీనివాస్. టీపీసీసీ ఉపాధ్యక్షుడు, కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ అధ్యక్షతన శనివారం మూసాపేట పార్టీ కార్యాలయం శ్రీ హేమదుర్గా భవన్ లో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కార్యకర్తలను, నాయకులను కార్యోన్ముఖులను చేసేందుకు ఈ సమావేశం నిర్వహించారు. ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులు పూర్తి స్థానాలు గెలిచేందుకు అనుసరించాల్సిన వ్యూహాలపై వారి నుండి సలహాలు, సూచనలు సేకరించారు. బూత్ లెవెల్ కమిటీలను నియమించేందుకు త్వరలో డివిజన్ స్థాయి నాయకులతో సమావేశం ఏర్పాటు చేయనున్నట్లు ఈ సందర్భంగా బండి రమేష్ పేర్కొన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లేలా చర్యలు తీసుకోవడం, అర్హులైన లబ్ధిదారులందరికీ వాటి ఫలాలు అందేలా చూడడం కార్యకర్తల బాధ్యత అని బండి రమేష్ ప్రకటించారు. ఎన్నికల్లో పార్టీని గెలిపించేందుకు నాయకులు, కార్యకర్తలు ప్రజల్లోకి వెళ్లాలని, ప్రత్యర్థి పార్టీల వ్యూహాలపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మున్సిపల్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ సీనియర్ నాయకులు, బ్లాక్ అధ్యక్షులు, marketing committee members, temple committee members, division అధ్యక్షులు, బ్లాక్ మహిళా అధ్యక్షురాలు, డివిజన్ మహిళా అధ్యక్షురాలు, యూత్ కాంగ్రెస్ నాయకులు, మైనార్టీ నాయకులు, ఎస్సీసెల్ నాయకులు, బీసీసీఎల్ నాయకులు, సేవాదళ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కళ్ళు తెరిచి కళ్ళు అది అంటారే, అట్లా అయ్యేలోపే అవుతాయా లేదా అని ఎంతో మంది చాలా మంది అనుకున్నారు. అట్లాగే మళ్ళీ అదే అంత ఎమర్జెన్సీగా మూడు కార్పొరేషన్లు కూడా అవుతాయి. హైదరాబాదు, మల్కాజ్గిరి, సైబరాబాద్. దీనికి కూడా ఆల్రెడీ ఇంటర్నల్ వర్క్ జరిగిపోయింది, తుది రూపం ఇవ్వబోతా ఉన్నారు. అలాగే పంచాయతీ ఎలక్షన్స్ అయ్యాయి. మనకి మంచి మెజార్టీ, దగ్గర దగ్గర డెబ్బై శాతం పైన పన్నెండు వేల ఏడు వందల పంచాయతీలు ఉంటే దగ్గర దగ్గర డెబ్బై శాతం అంటే ఎనిమిది తొమ్మిది వేలు పంచాయతీలు కూడా మనం గెలుచుకున్నాం. చాలా సంతోషకరమైన విషయం, మామూలు మాట కాదు ఇది. అయితే పరిషత్ ఎలక్షన్స్ కూడా జరగాల్సింది ఉంది. అది మనం బీసీకి ఫార్టీ ఫార్టీ టూ పర్సెంట్ అనేది మనం పార్టీ విధానం తీసుకున్నాం కాబట్టి కామారెడ్డి డిక్లరేషన్లో పార్టీ పెద్ద రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు కాబట్టి దాని ప్రకారం మనం బీసీ ఫార్టీ టూ పర్సెంట్ అనే దీనికి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. దాన్ని బేస్ చేసుకుని మన ప్రభుత్వ పరంగా మనం చేయవలసిన బాధ్యత అసెంబ్లీలో, కౌన్సిల్లో బిల్ పాస్ చేసి గవర్నర్ గారి ఆమోదం చేత ఈ ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే మనం అనుకున్నామో అది ఎందుకంటే పార్లమెంట్లో కూడా బిల్ కావాలి కాబట్టి పార్లమెంటుకు పంపించడం జరిగింది. పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేశారు, ఈ బిల్లును కనుక మనం ఆమోదిస్తే రేపు ఈ బిల్లు రాష్ట్ర దేశవ్యాప్తంగా, ఒక్క తెలంగాణ రాష్ట్రానికే కాదు, రేపు దేశవ్యాప్తంగా దీని మీద ఎటువంటిది అవుతుందో అనే ఒక ఆలోచనతో బీజేపీ వాళ్ళు దాన్ని పక్కన పెట్టి కూర్చోవడం జరిగింది. అయినా మనం ఇచ్చిన మాట మీదే మనం కట్టుబడి ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో బీసీకి ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కట్టుబడి ఉంది. ఎవరేమనుకున్నా ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని మీరు బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఉంది. అదైతే పరిషత్ ఎలక్షన్స్ గురించి వచ్చినప్పుడు మండల పరిషత్తు, జిల్లా పరిషత్, ఇది మన పార్టీ గుర్తు మీద జరుగుతుంది కాబట్టి మరి ఇక్కడ ఫార్టీ టూ పర్సెంట్ ఎలా ఇవ్వాలనే ఆలోచనతో కొంచెం సందిగ్ధంలో మండల పరిషత్ ఎలక్షన్స్ కంటే కూడా ముందు మనం మున్సిపల్ ఎలక్షన్స్కి వెళ్ళిపోదాం, మన జరిగిన పంచాయతీ ఎలక్షన్స్లో మనకు మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి దాన్ని ఆసరాగా చేసుకుని ముందు మున్సిపల్ ఎలక్షన్స్ చేయాలని చెప్పి ప్రభుత్వం దృఢచిత్తంతో ఉంది. ఎప్పుడన్నా కూడా దానికి నోటిఫికేషన్ రావచ్చు. మేబీ ఫిబ్రవరిలో ఎలక్షన్స్, మున్సిపల్ ఎలక్షన్ జరిగిపోతాయి. సో మున్సిపల్ ఎలక్షన్ జరిగినాక మనం రెడీగా ఉండాలి మన కార్పొరేషన్ ఎలక్షన్స్. ముఖ్యంగా మేజర్ కార్పొరేషన్ హైదరాబాద్, ఖమ్మం, వరంగల్, కరీంనగర్, ఈ నాలుగు కార్పొరేషన్లకు కూడా ప్రభుత్వం సీరియస్గా ఎలక్షన్ పెట్టాలనే మనస్ఫూర్తిగా ఆలోచనతో ఉంది. అయితే మన హైదరాబాద్ని మూడు కార్పొరేషన్లు చేస్తే పరిపాలనా సౌలభ్యం బాగుంటుంది కాబట్టి మూడు వందల డివిజన్లు అంటే మన అసెంబ్లీ కంటే పెద్ద హాల్ కావాలా రేపు ఎప్పుడన్నా మీటింగ్ పెట్టాలంటే. ప్లస్ మూడు వందల కార్పొరేటర్కి ఒక మేయర్ ఉండి ఒక మున్సిపల్ కమిషనర్ ఉంటే పరిపాలన కొంచెం ఇబ్బందికరం అవుతుంది కాబట్టి మూడు కార్పొరేషన్ చేయాలని ముఖ్యమంత్రి గారు కృతనిశ్చయంతో ఉన్నారు. సో అది అవుతుంది. కాబట్టి మనం ఎలక్షన్స్కి ప్రిపేర్ అయి ఉండాలి. దానికి ముందుగానే మనం ప్రిపేర్ అయి ఉందాం. కాబట్టి రేపు రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్లో మన పదిహేను డివిజన్లు ఉన్నాయి. మనస్ఫూర్తిగా మీ అందరి సహకారంతో ఈసారి పదిహేనుకి పదిహేను మనం గెలుస్తామని పూర్తిగా నమ్మకంతో.